Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అనామిక అయితే వాళ్ళ అమ్మా నాన్నని పిలిచి నానా గొడవ చేస్తుంది. అనామిక చేసిన గొడవ తట్టుకోలేక అపర్ణ, అనామిక అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు ఏం తప్పు చేస్తే కళ్యాణ్ నీకు విడాకులిస్తున్నాడో నీకు తెలియటం లేదా? నువ్వే కళ్యాణ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. మీ అత్తగారిని ఏం మాత్రం కూడా నోరెత్తకుండా అరుస్తున్నావు. మామగారిని ఇంత కూడా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు. అసలు నీకు ఇది సవ్యమా? అసలు కొంచెమైనా నీకు జ్ఞానం ఉందా అని అడగడంతో, అవును, బుద్ధి జ్ఞానం గురించి మీరే చెప్పాలి. తప్పు చేసిన మావయ్య గారితో కాపురం చేస్తున్న మిమ్మల్ని మిమ్మల్ని చూసి బుద్ధి తెచ్చుకునే అంతటికి ఇంకా నేను దిగ్గజారిపోలేదు అని చెప్పి ఇక అనామిక అయితే అపర్ణని చాలా తక్కువ చేసి మాట్లాడుతుంది. ఒక్కసారిగా రాజ్ కోపంతో అనామిక అని గట్టిగా అరుస్తాడు. ఇక రాజ్ అరవడంతో అనామిక అయితే రాజ్ మీద కూడా రివర్స్ అయ్యి అరుస్తుంది. ఏంటి బావగారు, ఏంటి మీరు కూడా నన్ను అరిచే రైట్స్ లేవు. మీ నాన్నగారు తప్పు చేస్తే ఆ బిడ్డకి తండ్రిని చెప్పి ఈ ఇంట్లో అందరి ముందు తలదించుకునే స్థితి తెచ్చుకున్నారు. అయినా తప్పు జరిగితే ఆ గొడవని సరిదిద్దాలి గాని ఇట్లా తలా ఒక మాట అని నా భర్తని నా మీదకి రెచ్చగొడుతున్నారు అని మాట్లాడుతుంటే ఇక కావ్య అయితే, చూడు అనామిక, నువ్వనవసరంగా అందరి మీద నోరు పారేసుకుంటున్నావు. అసలు నీకు మేమేం చెప్తున్నామో ఏమైనా అర్థమవుతుందా? నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. కావాలని ఈ గొడవని పెద్దది చేస్తున్నావు అని అంటుంటే, చాలమ్మా చాలు, ఇంతవరకు నువ్వు చేసిన రచ్చ చాలు. ఇంకా నా కోసం నువ్వేదో మాట్లాడి సానుకూలంగా అందరి ముందు ఇంకా పేరు సంపాదించడానికి చేస్తున్న ప్రయత్నాలు చాలు. కళ్యాణ్కి నాకు పెళ్లి చేస్తున్నట్టే చేసి ఆ పెళ్లిని చెడగొట్టడానికి నువ్వు, నీ చెల్లి, మీ అమ్మ చేసిన ప్రయత్నాలు నాకు తెలియదనుకుంటున్నావా? పెళ్ళి అయిపోయిందని నువ్వు ఎంతలాగా ఫీల్ అయ్యావో నాకంతా తెలుసు. అయినా పెళ్ళైతేనేమి, నీ చెల్లెలికి డబ్బు కావాలి, ఆస్తి కావాలి, మగవాడు కావాలి, అది ఎవరైనా పర్వాలేదు. అందుకే కదా కళ్యాణ్ని అస్సలు వదిలిపెట్టట్లేదు అని చెప్పి ఇక చాలా అంటే చాలా నీచంగా మాట్లాడుతుంది అనామిక అయితే. ఇక కళ్యాణ్ తట్టుకోలేక అనామిక చంప చెల్లు అనిపిస్తాడు. ఇక అక్కడే ఉన్న అనామిక తల్లి శైలజ, కళ్యాణ్ బాబు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? మా కళ్ళ ముందే మా కూతురు మీద చేయి చేసుకుంటారా అని అనడంతో, ఛీ, ఇదొక కూతురు, దీనికి మీరు తల్లిదండ్రులు. అసలు ఎంత బరితెగించి మాట్లాడుతుందో మీకు అర్థం కావట్లేదా? ఇలాంటి తప్పుడు కూతలు కూస్తుంటే పెద్దవాళ్ళయ్యుండి భయం చెప్పాల్సింది పోయి తిరిగి తనని సపోర్ట్ చేసి నన్ను అంటున్నారా? అసలు అసలు ఒక ఆడదాన్ని ఇలాగైనా పెంచేది అని చెప్పి కళ్యాణ్ తట్టుకోలేక ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న మీద అరుస్తాడు. సుబ్రహ్మణ్యం ముందుకి వచ్చి, అల్లుడు గారు, ఇంతవరకు కూడా మీరు అల్లుడని గౌరవించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ మా కళ్ళ ముందే మా కూతురి మీద చేయి చేసుకుంటే చూస్తూ ఊరుకోము, అర్థమవుతుందా అని అంటుంటే ఏం చేస్తారు ఏం చేస్తారు? ఇంతకు ముందు నా కొడుకు మీద కేసు పెట్టినట్టు మళ్ళీ వెళ్ళి కేసు పెడతారా? వెళ్ళి పెట్టండి, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే అస్సలు ఊరుకోదు. ఇక శైలజ అయితే, వదిన గారు ఏంటండి కొడుకు తప్పు చేస్తే మందలించాల్సింది పోయి మా అమ్మాయిని తప్పు పడుతున్నారు అని అంటుంటే, చూడండి ఇన్ని రోజులు నేను చేసింది అదే, అనామిక తప్పు చేసిన నా కొడుకునే మందలించాను, నా కొడుకే నచ్చ చెప్పాను, తెలుసుకుంటుందిలే, తనే మళ్ళీ కళ్యాణ్కి దగ్గరవుతుందిలే, అర్థం చేసుకుంటుందిలే, చిన్న పిల్లలే అని చెప్పి చాలా చాలా అంటే చాలా చూశాను. కానీ రోజు రోజుకి ఈ అనామిక తెగింపు ఎక్కువైపోతుంది. అభం శుభం తెలియని అప్పుని తన జీవితాన్ని నాశనం చేస్తుంది. నా కొడుకు గౌరవ మర్యాదల్ని మంట కలుపుతుంది. ఇట్లాంటి ఇట్లాంటి ఆడది ఈ కుటుంబంలో ఉండడానికి వీల్లేదు. దయచేసి మీ కూతుర్ని మీరు తీసుకువెళ్ళండి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి చాలా గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఇక అనామిక వాళ్ళ నాన్న ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు అనామికని ఇంటి నుంచి పంపించేస్తే ఈ దూరం తరువాత విడాకులు దాకా వెళ్తుంది. ఆ తరువాత నా అప్పులు ఎలా తీరుతాయి, నేను ఎలా అప్పుల నుంచి బయటపడతాను అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం అయితే తన మనసులో అనుకుని అనామిక దగ్గరికెళ్ళి, అమ్మా అనామిక, నువ్వు ఈ దుగ్గిరాల వారింటి కోడలివి, తొందరపడి అందరి మీద నోరు పారేసుకోకూడదు నువ్వు అని అంటుంటే, ఆపండి డాడీ, ఆపుతారా? మీ స్వార్థం కోసం నా జీవితాన్ని నాశనం చేసుకోమంటే ఎట్టి పరిస్థితుల్లో చేసుకోను. ఇప్పటికే చాలా అంటే చాలా భరించాను, ఇక నా వల్ల కాదు. చూడు కళ్యాణ్, నీకు విడాకులు కావాలి నా నుంచి, అంతే కదా, ఇచ్చేస్తాను. విడాకుల్ని నీ మోహాన కొడతాను, కానీ నాదొక షరత్ అని చెప్పడంతో ఒక్కసారిగా ఇందిరాదేవి అలాగే సీతారామయ్య కుటుంబ సభ్యులందరూ కూడా అనామిక వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఇక కొన్ని పేపర్స్ని లోపలికి వెళ్ళి బయటకైతే తీసుకొస్తుంది. ఆ పేపర్స్ని చూపించి, చూడు, ఇవి నీ తరపున వచ్చిన ఆస్తి పత్రాలు వీటి మీద ఈ ఆస్తి మొత్తం నాకు రాస్తున్నట్టుగా సంతకం పెడితే నువ్వన్నట్టుగానే విడాకుల పత్రాల మీద నేను కూడా సంతకాలు పెడతాను. తర్వాత అప్పుని పెళ్లి చేసుకుంటావో, అప్పు లాంటి ఎంతమందితో తిరుగుతావో నీ ఇష్టం, నీకు నచ్చినట్టుగా ఉండు. ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని పరాయి ఆడదాని మీద మోజు చూపించే మగవాడితో ఇంకా నేను కలిసి కాపురం చేయలేను అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంది. ఒక్కసారిగా రుద్రాణి అనామిక మాటలు విని షాక్ అయిపోతుంది. ఎన్ని రోజులు ఇది నిజంగానే కళ్యాణ్ని ప్రేమించింది అనుకున్నాను, కానీ ఇది నిజంగానే కళ్యాణ్ వెనుకున్న డబ్బుని పలుకుబడిని ప్రేమించిందన్నమాట అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, ఓ ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు ఇప్పుడు నువ్వు కరెక్ట్గా మాట్లాడుతున్నావు. ఎన్ని రోజులు కళ్యాణ్ని కళ్యాణ్ కవితలని ఇష్టపడ్డావని నేను అపోహపడ్డాను, కానీ నువ్వు కళ్యాణ్ని కాదు, కళ్యాణ్ వెనుకున్న ఈ పలుకుబడిని అలాగే కళ్యాణ్ ఆస్తిని ఇష్టపడ్డావని ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే దానికి కళ్యాణ్, అవును అవునమ్మా, నేను నీకు చెప్పలేదా, ఇది నన్ను నన్నుగా ప్రేమించలేదు, నా వెనకున్న డబ్బుని ప్రేమించింది, నాకున్న పలుకుబడిని ప్రేమించింది, ఈ దుగ్గిరాల వారింటి వారసుణ్ణి ప్రేమించింది, అంతే, అది ప్రేమ కాదు డబ్బాస అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే అనామిక, నువ్వు ఏదన్నా అనుకో, నాకు అనవసరం, పరాయి ఆడదంతో తిరిగిన మగవాడు నాకు భర్తగా అవసరం లేదు, అలా అని నువ్వన్నట్టుగా గుడ్డిగా నీకు విడాకులిచ్చి వెళ్ళిపోవడానికి నేనేమి ఈ కావ్యలాగా అమాయకురాల్ని కాదు. నా నాకు రావాల్సిన వాటా నాకిచ్చేస్తే విడాకులు నీ మోహాన కొడతాను అని చెప్పి అనామిక మాట్లాడుతుంటే ఇక పక్క నుంచి శైలజ, ఒసే అనామిక, ఇలా పబ్లిక్గా అడిగేస్తే వాళ్ళందరూ నీ గురించి ఏమనుకుంటారే అని అంటుంటే, పర్వాలేదమ్మా, వాళ్ళు నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, నాకు కావాల్సింది ఆస్తి, నా ఆస్తి నాకిచ్చేస్తే విడాకులు కళ్యాణ్ మోహాల మీద కొడతా అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే కొంతసేపటికి అప్పు ఒక వ్యక్తిని తీసుకుని వస్తుంది. ఇక అందరి ముందు ఆ వ్యక్తి దగ్గర ఆ వ్యక్తిని నిజం చెప్పమని అడగడంతో ఒక్కసారిగా అనామిక అతన్ని చూసి భయపడిపోతుంది. అలాగే అనామిక అమ్మా నాన్న కూడా అతన్ని చూసి భయపడతారు. ఇక కళ్యాణ్ అయితే, అప్పు నువ్వెందుకొచ్చావు అప్పు, ఇప్పటికే నా వల్ల చాలా అవమానపడ్డావు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా నా వల్ల నువ్వు లేనిపోని మాటలు పడితే నేను తట్టుకోలేను అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే, కళ్యాణ్ నీకు నాకు మధ్యలో ఉన్న బంధం కేవలం ఒక పవిత్రమైన స్నేహబంధం మాత్రమే అని నీ కుటుంబం నా కుటుంబం నమ్మింది చాలు. ఇట్లాంటి పనికి మాలింది నమ్మితే నాకేంటి, నమ్మకపోతే నాకేంటి? కానీ నా ఫ్రెండ్ జీవితం నాశనం అవుతుంటే చూస్తూ అస్సలు ఊరుకోలేను అని అంటుంటే ఇక కావ్య అప్పు దగ్గరికి వచ్చి, అప్పు ఏం మాట్లాడుతున్నావే? కళ్యాణ్ జీవితం నాశనం అయిపోవడమేంటి? కళ్యాణ్ అనామిక పెళ్లి చేసుకున్నారు. నీకు నచ్చకపోతే సైలెంట్గా వెళ్ళిపో, అంతేగాని నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి వాళ్ళిద్దరి మధ్య ఇంకా గొడవని పెద్దది చేయకు అని అంటుంటే, ఏంటక్కా ఏంటి ఇంకా ఇంకా వీళ్ళిద్దరినీ కలపాలని చూస్తున్నావు? అసలు ఇక్కడ నిలబడిందే ఛీ, దీని పేరు చెప్పడానికి కూడా నాకు అసహ్యం వేస్తుంది. నా ఫ్రెండుని ప్రేమించినట్టు మోసం చేసి ఈ ఇంటికి ఆస్తి కోసం కోడలయ్యింది. ఇట్లాంటి ఆడదాన్ని మెడ పట్టుకుని బయటికి గెంటేయకుండా ఇంకా దాన్ని బ్రతిమలాడుతున్నారు చూడండి, మీ సంస్కారానికి మెచ్చుకోవాలి. ఛీ, ఇట్లాంటి ఆడది ఇలాంటి కుటుంబంలో ఉండకూడదు అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే ధాన్యలక్ష్మి అప్పు దగ్గరకొచ్చి, అవునప్పు నువ్వు చెప్పింది నోటికి ముమ్మాట్లు నిజం, ఇలాంటి ఆడది ఈ కుటుంబంలో ఉండకూడదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అప్పుతో, నన్ను క్షమించప్పు, ఎన్ని రోజులు ఈ అనామిక చెప్పిన మాటలు విని నిన్ను కళ్యాణ్ని చాలా బాధ పెట్టాను, చాలా అవమానించాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి అనామిక అనామిక ముందే అప్పు చెయ్యి పట్టుకుని బ్రతిమలాడుతుంటే ఇక స్వప్న అయితే, అప్పు వీడెవడే కొత్తగా కనిపిస్తున్నాడు, అసలు వీణ్ణెందుకు ఇంటికి తీసుకొచ్చావు అని అడగడంతో దానికి అప్పు, చెప్తా అంతా చెప్తా, అనామిక నిజం నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని అడిగేసరికి అనామిక భయపడుతుంది. ఇక స్వప్న అయితే, ఏంటా నిజం? అయినా ఇతన్ని చూసి మీ ముగ్గురు ఎందుకు భయపడుతున్నారు? ఏదో తప్పు చేసినట్టు. అసలు ఇతనెవరు మీకు ముందే తెలుసా అని చెప్పి స్వప్న వాళ్ళని నిలదీస్తుంది. దానికి ఇక వాళ్ళ ముగ్గురు ఒకరి మొహారు ఒకరు చూసుకుని భయపడిపోతూ, దొరికిపోయాం, ఈరోజు ఇలా దొరికిపోతామని అస్సలు అనుకోలేదని చెప్పి చాలా భయపడుతుంటారు. ఇక కళ్యాణ్ అయితే, అప్పు ఎవరతను, ఎందుకు అతన్ని తీసుకొచ్చావు, అసలు అతనికి వీళ్ళ ఫ్యామిలీకి ఏంటి సంబంధం, అతన్ని చూసి వీళ్ళెందుకింత కంగారు పడుతున్నారు, ఎవరో చెప్పు అని అంటుంటే, చెప్తాను కళ్యాణ్ చెప్తాను, నిన్ను ప్రేమ పేరుతో ఎలా మోసం చేసి పెళ్లి చేసుకుందో అలాగే ఇతన్ని కూడా ప్రేమ పేరుతో మోసం చేసి పెళ్లి చేసుకుంది. ఇతని ఆస్తి మొత్తాన్ని లాక్కుని ఏకంగా ఆ ఊరు వదిలి పారిపోయి ఇక్కడికి వచ్చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్తగా నీతో ప్రేమాయణం నడిపింది ఈ అనామిక. అసలు దీని పేరు అనామికనే కాదు, ఇది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరుతో ఇలా డబ్బున్న వాళ్ళకి ఎరవేసి వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇలా ఆస్తి మొత్తాన్ని కాజేసి చెప్పా చేయకుండా మూటముళ్ళు సర్దుకొని అక్కడి నుంచి పారిపోతున్నారు. ట్రైనింగ్ కోసం వెళ్తే అక్కడ ఇంకా మా గురువుగారు రాలేదని స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఇదిగో ఈ అభాగ్యుడు, ఈ మహాతల్లి అనామిక ఫోటో పట్టుకుని, సార్ ఎలా అయినా సరే నా భార్యని వెతకండి, నా భార్య లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి అక్కడ ఏ పిచ్చోళ్లాగా ఏడుస్తుంటే అప్పుడే అప్పుడే వీణ్ణి పట్టుకుంటే మొత్తం నిజమంతా బయటపడింది. ఇప్పటికైనా నిజం తెలిసిందా అని చెప్పడంతో ఒక్కసారిగా సీతారామయ్య అనామిక చేసిన కుట్రని తట్టుకోలేక ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక అందరూ కూడా తాతయ్య అని చెప్పి సీతారామయ్య దగ్గరికి వెళ్ళడంతో సీతారామయ్య, నాకు బాగానే ఉంది, నాకు అంత బాగానే ఉంది, నా మనవణ్ణి నయవంచన చేసి మోసం చేసి పెళ్లి చేసుకున్న నిన్ను ఏ శిక్ష వేసినా తక్కువే, నా మనవడి జీవితాన్ని నాశనం చేశావు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి సీతారామయ్య అనామికాని చాలా గట్టిగానే అరుస్తాడు. ఒక్కసారిగా అనామిక సీతారామయ్య మాటలకి బెదిరిపోతుంది. ఇక తను ఈ కుటుంబంలో స్థానం కోల్పోతుంది. అలాగే ఈ ఇంటి నుంచి చిల్లి గవ్వ కూడా తనకి రాదు. తను ఇంతవరకు చేసిన తప్పులు ఒక ఎత్తైతే కళ్యాణ్ని తను మనస్ఫూర్తిగా ప్రేమించింది. అలాగే కళ్యాణ్ ఆస్తి అంతస్తు చూసి తను ఇక శాశ్వతంగా కళ్యాణ్ భార్యగా ఈ ఇంట్లో ఉండిపోవాలి అనుకున్న అనామికకి ఎదురైన సంఘటన ఒక ఊహించని దెబ్బే కొడుతుంది. ఇక అనామిక జీవితం తెలుసుకున్న కుటుంబం అనామికకి ఎటువంటి శిక్ష వేస్తారు? అలాగే తిరిగి కళ్యాణ్ జీవితంలోకి అప్పు అడుగు పెడుతుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.